అందరికీ నమస్కారం. నా వీడియోలన్నీ చూస్తూ ఆదరిస్తున్న మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు. మనిషి ప్రధానంగా సంఘజీవి. సంఘంలో ఉన్నటువంటి వ్యక్తి అందరితో సంబంధ బాంధవ్యాలు కలిగి జీవించి సంఘజీవిగా జీవించాలని అరిస్టాటిల్ చెప్తాడు. అయితే మనిషి మనిషిగా జీవించటానికి ప్రధానంగా నాలుగు మూల స్తంభాలుగా చెప్పుకోవచ్చు. ఒకటి శారీరక ఆరోగ్యము, రెండు మానసిక ఆరోగ్యము లేక మనశ్శాంతి, మూడు డబ్బు, నాలుగు జనం. ఈ జనము అనేటటువంటిది ప్రధానంగా మానవ సంబంధాలతో ముడిపడి ఉంటుంది. మానవుడు సంఘంలో నివసిస్తున్నప్పుడు, సంఘజీవిగా ఉంటున్నప్పుడు ఇతరులతో సంబంధం లేకుండా అతన్ని ఒంటరిగా జీవించటం అనేది దుర్లభం. అంచేత మానవ సంబంధాలను పెంచుకుంటూ మనం ముందుకెళ్ళినట్లయితే సంఘంలో సుఖశాంతులు, ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. కుటుంబంలో కూడా మంచి ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య మానవ సంబంధాలు పెంపొందుతాయి. ఇటీవల కాలంలో మానవ సంబంధాలకు శారీరక మానసిక ఆరోగ్యానికి సంబంధం ఉన్నట్టుగా మానసిక శాస్త్రవేత్తలు సర్వేలలో, పరిశోధనలలో తేల్చి చెప్పడం జరిగింది. కాబట్టి మానవ సంబంధాలను పెంచుకోవాలంటే ప్రధానంగా మనం ఎవరితోనైనా సరే స్నేహపూర్వకంగా మాట్లాడటము, కుటుంబంలో సభ్యులతో అందరితో సైక్యతగా ఉండటము, కొన్నిసార్లు బిజీ బిజీ లైఫ్ వలన తల్లిదండ్రులు కూడా పిల్లలతో సరైనటువంటి సంబంధాలు లేక, పిల్లలతో ఎక్కువ సమయం గడపలేక కుటుంబంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు పిల్లల మధ్యన కూడా మానవ సంబంధాలు బాగా దెబ్బతింటున్నాయి. కాబట్టి ఎవరితోనైనా చిరునవ్వుతో పలకరించండి. తెలియని వాళ్ళైనా సరే ఒక్క చిన్న స్మైల్ ఇవ్వండి. దానివలన ఎంతో సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి. మళ్ళీ వాళ్ళు ఎప్పుడైనా మనకు కనిపించినప్పుడు వాళ్ళే చిరునవ్వు నవ్వి మనల్ని పలకరిస్తారు. మీ అందరికీ నా ధన్యవాదాలు. Thank you.